Second one. ప్రపంచం గర్వించదగ్గ మేధావి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఈద్గా రోడ్డులోని రైతు బజార్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ భారత రాజ్యాంగం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, రాజ్యాంగ అంబేద్కర్ ఆలోచనలు, భావనల ప్రాముఖ్యతను వ్యాప్తి చేసే లక్ష్యంతో ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారని చెప్పుకొచ్చారు. డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్ ఇరవై ఆరు జరుపుకుంటారు. ఈ రోజును జరుపుకోవడానికి కారణం ఏమిటి, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏమిటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రజాస్వామ్యం దేశం కోసం దేశంలోని పౌరుల హక్కులు, విధులను రాజ్యాంగం నిర్ణయిస్తుంది. ఇది ప్రభుత్వంలోని వివిధ హక్కులు, విధులను కూడా నిర్వచిస్తుంది. రాజ్యాంగం అనేది ఏ దేశంలోనైనా పాలనా వ్యవస్థ రాష్ట్రాన్ని అమలు చేయడానికి రూపొందించిన పత్రం. రాజ్యాంగం ఆవశ్యకతను గ్రహించి భారతదేశం కూడా స్వాతంత్రం తర్వాత రాజ్యాంగాన్ని ఆమోదించింది. రాజ్యాంగాన్ని రూపొందించడానికి అనేక దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి వారి నుండి మంచి నియమాలు, చట్టాలను గ్రహించిన భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. భారత రాజ్యాంగం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, రాజ్యాంగం అంబేద్కర్ ఆలోచనలు, భావనల ప్రాముఖ్యతను వ్యాప్తి చేసే లక్ష్యంతో ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. భావితరాలకు అంబేద్కర్ జీవిత చరిత్రను పూర్తి స్థాయిలో అందించాలని ఆయన అన్నారు. విద్యుత్ సౌకర్యంలోని రోజుల్లో ఆయన వీధి దీపాల కింద చదువుకుని గొప్ప మహనీయుడిగా ఎదిగాడు. కావున ఈ రోజు నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ దినోత్సవంగా పేర్కొన్నారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఇదే రోజున భారత రాజ్యాంగం ఆమోదించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం ఆవశ్యకత ఏర్పడింది. రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున రిపబ్లికన్ ఆఫ్ ఇండియా రాజ్యాంగం సిద్ధమైంది. అయితే ఇది అధికారికంగా ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నామంలోకి వచ్చింది. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే నేడు చట్టాలు నడుస్తున్నాయని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ఈ రోజును ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారులు దేవకిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, సహాయ కార్యదర్శి తండు సైదులు గౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాది గిడ్డి గోపాల్ రెడ్డి, పట్టణ కార్యదర్శి అయితే గాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల ఈరయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, పటేల్ కిరణ్, సారగండ్ల కోటేష్, రాపర్తి జానయ్య తదితరులు పాల్గొన్నారు.